ప్యారిస్ నగరంలోని ఒక రాజు ఉండేవాడు. ఆ రాజు తన రాజ్యంలో ఉన్న ప్రజలు సోమరపోతులుగాని గ్రహించాడు. వీరు సోమరపోతులుగా ఇలాగే ఉంటే శత్రువులు తమ రాజ్యం మీదకి దండెత్తి వచ్చినప్పుడు వీరు ఏ విధంగా యుద్ధం చేస్తారో అని పదే పదే ఆ రాజు భయపడుతూ ఉండేవాడు. ఎన్నోసార్లు తన రాజ్యంలో ఉన్న వారందరినీ పిలిచి హెచ్చరించినప్పటికీ కూడా ప్రయోజనం లేనే లేదు. ఎన్నో బుద్ధివాక్యాలు వారికి చెప్పినప్పటికీ కూడా వారిలో ఏ మాత్రం మార్పు లేనే లేదు. ఇంకా ఎంత చెప్పినా వీరు మారడు, ఏదో ఒక రకంగా చేసి వీరిని మార్చాలని చెప్పేసి రాజు ఆశించి ఒకరోజు తన రాజ్యంలో 4 రోడ్ల కూడల దగ్గర ఒక పెద్ద బండరాతిని అడ్డుగా పెడతాడు. తన రాజ్యంలో ఉన్న వారందరూ కూడా ఆ దిశగా వెళుతూ ఆ బండరాతిని చూస్తున్నారు. కానీ దానిని తీసి ఆ రోడ్డు పక్కన పెట్టడానికి ఏ మాత్రం కూడా ఒక్కరు కూడా ప్రయత్నించలేదండి. ఒకరోజు గడిచిపోయాయి, అందరూ వస్తున్నారు, ఆ రాతిని చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. కానీ రోడ్డుకు అడ్డుగా ఉన్న ఆ రాతిని తొలగించడానికి ఎవరు కూడా ప్రయత్నం చేయనే చేయలేదు. 2 రోజులు గడిచిపోయాయి, అయినా ఎవ్వరు కూడా ఆ రాతిని తీసి పక్కన పెట్టే సాహసం కూడా చేయనే చేయలేదు. 3 రోజులు గడిచిపోయాయి, 4 రోజులు గడిచిపోయాయి, వారం రోజులైనా కూడా ఆ బండరాతి ఆ రోడ్డుకి అడ్డుగానే ఉంది. ఇంకా లాభం లేదు, ఎన్ని రోజులు గడిచినా ఈ రాతిని వీరు అడ్డు తొలగించరు అని చెప్పేసి రాజే తన రాజ్యంలో ఉన్న ప్రతి ఒక్క వ్యక్తిని కూడా ఆ బండరాతి దగ్గరికి పిలిపించి అందరూ చూస్తూ ఉండగా ఆ రాజే అతి సునాయాసనంగా ఆ బండరాతిని ఎత్తి పక్కన పెడతాడు. అది లోన తొలిపించబడిన ఒక రాతి. తొలిపించబడిన రాయి బరువు ఉండదు కదా. సునాయాసనంగా రాజే పక్కన తీసి పెట్టి ఆ బండరాతి కింద ఒక సంచి ఉంది. ఆ సంచిలో 1,00,000 బంగారు నాణెములున్నాయి. ఆ సంచి మీద ఎలా రాసింది, ఎవరైతే ఈ రాతిని ఎత్తుతారో అది వీరికి సొంతము అని చెప్పేసి రాసింది. ఆ రాజు ఆ బంగారు వెండి నాణెములతో ఉన్న ఆ సంచిని తీసుకుని ఆ రోజు వారికి ఈ ఉపదేశం చేశాడు. మీ సోమరితనం చేతే మీ జీవితంలో ధనవంతులయ్యే గొప్ప భాగ్యాన్ని మీరు కోల్పోయారు. మీరు ఇలాగే సోమరులుగా ఉంటే ఏదో ఒక రోజు శత్రువులు దండెత్తి మన దేశాన్ని సర్వనాశనం చేస్తారు. ఇలాగే సోమరిపోతులుగా ఉంటే మీరు, నేను, మన దేశమే పాడవలసిన పరిస్థితి ఎదురవుతుంది అని చెప్పేసి ఆ రోజు ఒక గొప్ప గుణపాఠమే వారికి చెప్పాడు. అక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా నేను నా సోమరితనం చేత ధనవంతుడయ్యే భాగ్యాన్ని కోల్పోయానే, లక్షాధికారి అయ్యే భాగ్యాన్ని కోల్పోయానే అని దుఃఖించుకుంటూ ప్రతి ఒక్కరు కూడా తమ ఇంటికి వెళ్ళారట. అలాగే యేసుక్రీస్తు ప్రభు కూడా తన సిలువను మోయటానికి, ఆత్మలను రక్షించటానికి, కష్టములను శ్రమలను భరించటానికి, ఆయన నిమిత్తం ఇబ్బందులను ఇరుకలను అనుభవించటానికి ఆయన మనల్ని పిలుస్తూ ఉన్నాడు. కానీ నేడు అనేక మంది అంతస్తులను, సుఖాలను, పేరు ప్రఖ్యాతలను ఆశించి వాటిని కోరుకొని సిలువను ఎత్తుకోలేని పరిస్థితిలో వారు ఉన్నారు. సిలువను ఎత్తుకొని యేసును వెంబడించడానికి వారు ఏ మాత్రం ఇష్టం లేని వారుగా ఉన్నారు.
వారి ఉద్దేశం సిలువ చాలా బరువైనదని, భారమైనదని వారి ఉద్దేశం. కానీ యేసుక్రీస్తు ప్రభు స్వయంగా అంటున్నాడు, నా కాడి సులువుగాను నా భారము తేలికగాను ఉన్నది అని చెప్పేసి యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడండి. మనము సిలువను మోసిన ఎడల అది మనకు తేలికగా ఉంటుంది. సిలువను మోసే వారికే తెలుస్తుంది అది ఎంత తేలికైనదని, ఆయన భారం ఎంత తేలికైనదని అది మోసే వ్యక్తులకే తెలుస్తూ ఉంటుందండి. ఏ వ్యక్తి అయితే యేసుక్రీస్తు ప్రభు యొక్క సిలువను ఎత్తుతాడో దాని కింద ఉన్న కిరీటము, మహిమ, సింహాసనము ఆ వ్యక్తి సొంతమవుతూ ఉంది. ఇక్కడ సిలువ, అక్కడ మహిమ. ఇక్కడ సిలువనెత్తుకున్న వ్యక్తులు అక్కడ మహిమను చూస్తారు. గొప్ప మహిమలో ఆ వ్యక్తులు ప్రవేశిస్తారు. ప్రతి క్రైస్తవుడు కూడా మన దేశం యొక్క రక్షణ కొరకు, ఆత్మల రక్షణ కొరకు మన సుఖమును, బలమును, అవసరమైతే మన జీవమును కూడా ఖర్చు పెట్టడానికి సిద్ధముగా ఉండాలి. ఇక్కడ సిలువను మోసి దాని ఫలితంగా అక్కడ మహిమను చూద్దాం. ఆయనతో కూడా సిలువ మోసిన వ్యక్తులే ఆయనతో కూడా సింహాసనం మీద కూర్చుంటారు. ఎవడైనా నన్ను వెంబడింపగోరిన ఎడల తనను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని నన్ను వెంబడించాలని యేసుక్రీస్తు ప్రభు చెప్తున్నాడు కదా. మనల్ని మనం ఉపేక్షించుకొని యేసుక్రీస్తు ప్రభు సిలువనెత్తుకొని ఆయనను వెంబడిద్దాం. సిలువ లేకుండా కిరీటం లేదు, సిలువ లేకుండా సింహాసనం లేదు. ఒక వ్యక్తి యేసుక్రీస్తు ప్రభు చేసిన సిలువ యాగము ద్వారా మాత్రమే పరలోకానికి వెళతాడు అన్న సంగతిని మీరు మరవద్దు. ఆయనను విశ్వసించిన తర్వాత ప్రతి క్రైస్తవుడు ఆయన సిలువను మోయవలసిన బాధ్యత, భారము ఉన్నదే. సిలువనెత్తుకున్న ప్రతి ఒక్క వ్యక్తి కొరకు గొప్ప ప్రతిఫలము కూడా ఉన్నదన్న సంగతిని మీరు మరవద్దు.